హరిచందన గారు కూడా ఈ ప్రాంగణంలో విచ్చేశారు. దేశ కీర్తి ప్రతిష్టలను ధరణితల నల్లు చెరుగులా చాటి చెప్తోన్న భారతమాత ముద్దు బిడ్డ, అసాధారణ ప్రతిభావంతులు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి స్వాగతం పలుకుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ విశ్వభూషణ్ హరిచందన గారు. గౌరవనీయులైన ప్రధానమంత్రి వర్యులు అనేక మంది ఎంపీలను తదితర అతిథులను పలకరిస్తూ ముందుకు కొనసాగుతున్నారు. అసాధారణ the powerful Prime Minister of India Shri Narendra Modi garu has arrived at this premises. కేంద్ర వివిధ స్టాల్స్ ను పరిశీలించేందుకై ప్రధాని గారు బయలువెళుతున్నారు. జీలేన్, రాయ్పూర్, విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్స్, ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ పోర్షన్లను పరిశీలించిన అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి భారతదేశపు ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు వేదికను అలంకరించనున్నారు. ఇది సాధ్యమేనా? ఎప్పటికీ అసాధ్యం అనుకుంటున్న పనుల్ని సుసాధ్యం చేపించి చూసిన ధీశాలి భారత ప్రధాని, దేశ కీర్తి ప్రతిష్టలను ధరణితల నలు చెరుగులా వ్యాపింపజేస్తోన్న భారతమాత ముద్దుబిడ్డ భారతదేశపు ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు మరికొద్ది క్షణాలలోనే వేదికను అలంకరించనున్నారు. భారత ప్రధాని అసాధారణ ప్రతిభావంతులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారి వెంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ బిశ్వభూషణ్ హరిచందన గారు, అదేవిధంగా యూనియన్ మినిస్టర్ శ్రీ అశ్విని మిశ్రా గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. భారత ప్రధాని అసాధారణ ప్రతిభావంతులు దేశ కీర్తి ప్రతిష్టలను చాటి చెప్తున్న నరేంద్ర మోదీ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు.
Namaskar.
नमस्कार। जनमानस के सपनों को सच का प्रकाश देने वाले, हिंदुस्तान को सर्वोच्च शिखर पर।